హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. చూడండి, ఇక్కడ 2 బ్లౌజెస్ ఒకేసారి కట్ చేస్తున్నాను అనమాట. ఎలా కట్ చేస్తున్నాను ఏంటనేది చూడండి. ఇది నడుము లూజ్ వచ్చేసి 34 అండి, చెస్ట్ లూజ్ వచ్చేసి 36. నడుముకి చెస్ట్కి 2 ఇంచెస్ తేడా అనమాట, అంతే. ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఇక్కడ రెండు బ్లౌజెస్ ఒకేసారి కట్ చేస్తున్నాను. ఇంకా చూడండి ఎలా వేసుకుంటున్నాను ఏంటనేది. ఇది ప్యూర్ కాటన్ అండి, సిల్క్ కాదు, ప్యూర్ కాటన్. మనం వాటర్లో వేస్తే సింక్ అవుతుంది. ఒక్కొక్కసారి ఏంటంటే ఈ కాటన్ బ్లౌజులు కూడా వాటర్లో తడిపి ఐరన్ చేసి కట్ చేయాల్సి ఉంటుందన్నమాట. కానీ ఇంకా మనకు టైం లేక డైరెక్ట్గా కట్ చేస్తాము. ఇలా కట్ చేసినప్పుడు ఒక పావు ఇంచ్ అలా కొంచెం ఎక్స్ట్రాగా, సైజ్ కంటే కొంచెం ఎక్స్ట్రాగా పెట్టేసుకుంటే సింక్ చేసిన తర్వాత కూడా కరెక్ట్గా అయిపోతుంది అనమాట బ్లౌజ్ అనేది. చూడండి, రెండు బ్లౌజెస్ ఒకేసారి వేసుకున్నాను. ఓపెన్ షర్ట్ వైపున వేసాను, జాయింటింగ్ అనేది నా వైపున ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, సైజ్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది మిడిల్కి మర్చేసుకొని చెక్ చేసుకోవాలి. ఇంకా ఏంటంటే మనం ఇవి కుట్టేటప్పుడు మాత్రం సాగిపోతూ ఉంటాయండి కాటన్వి, కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కింద చూడండి, నాకు కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఉంది కదా, ఒక లైన్ అయితే వేసేసుకున్నాను. అది వచ్చేసి కుట్ల కోసం ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే కుట్ల కోసం పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ ఉల్టా తీసేసుకొని బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకోవాలి. మనం బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, మనం బ్యాక్ పట్టి వేస్తాం కదా, అక్కడ మనం మిడిల్కి మర్చేసుకొని ఈ విధంగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఫోల్డింగ్ మీద ఉంది కదా, ఈ విధంగా ఫోల్డింగ్ సైడ్ నెక్ వచ్చేటట్టు పెట్టేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని టైట్ కుట్ల వరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ ఒక మార్కింగ్, 1 ఇంచ్ వచ్చేసి ఎక్స్ట్రా. చూడండి, ఇక్కడికి టైట్ కుట్లు వచ్చింది. ఇది వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం, ఇది వచ్చేసి డాట్ కోసం అనమాట. ఇప్పుడు బ్లౌజ్ హైట్ వచ్చేసి బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు ఎంత ఉంటే అంత చూడండి పెట్టేసుకున్నాను. ఇక్కడ కనిపించట్లేదు కదా, కొంచెం కిందికి కెమెరా అయితే సెట్ చేస్తున్నాను చూడండి. గాలి అనేది బాగా వస్తుందన్నమాట ఇక్కడ. చూడండి, అటు మీకు పైన షోల్డర్ దగ్గర కనిపించట్లేదు కదా, కొంచెం ఫోన్ అనేది కొంచెం పైకి ఎత్తి పెడుతున్నాను అనమాట ఈ విధంగా. చూడండి, ఇప్పుడు వచ్చేసి హైట్ అక్కడికి వచ్చింది, నేను అక్కడికి మార్కింగ్ వేసేసుకున్నాను. ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ అయితే వేసేస్తున్నాను. ఇటు చివరన ఒక మార్కింగ్ సైడ్ కుట్ల వైపున ఈ విధంగా ఒక మార్కింగ్ వేసేసుకుంటే ఒక షేప్ అనేది వస్తుందన్నమాట, ఒక బాక్స్ షేప్ అయితే వస్తుంది. దీంట్లో ఇప్పుడు వచ్చేసి మనము చెస్ట్ చూసుకోవాలి, చెస్ట్ ఎంత ఉంది అనేది హుక్స్ పట్టి ఉంటుంది కదా, ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింది కుట్టు వరకు నేను చూపిస్తాను చూడండి. ఇలా నీట్గా పెట్టేసుకొని టైట్ కుట్టు వరకు ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేశాను, మీకు కనిపించడానికి మాత్రమే ఈ మార్కింగ్ అండి. చూడండి, ఇక్కడ ఇలా ఫస్ట్ హుక్స్ నుంచి చెస్ట్ చంక కుట్టు వరకు చూసుకుంటే నాకు 9 ఇంచులు వచ్చింది. చూడండి ఇక్కడ 9 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇంకా మనకి ఎంత ఇది మనకు చెస్ట్ లూజ్ ఎంత అనేది చూస్తున్నాను చూడండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 36 అనమాట. నడుము లూజ్ వచ్చేసి 34. మనకి 1-2 ఇంచెస్ మాత్రమే తేడా ఉంది. చెస్ట్కి నడుముకి 2 ఇంచెస్ మాత్రమే తేడా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి చూడండి చెస్ట్ దగ్గర ఒక స్ట్రైట్గా లైన్ వేసేసాను. ఇప్పుడు వచ్చేసి నెక్ విడ్త్ వచ్చేసి అంటే మనకు 36 ఉంది కదా, 2.5 వచ్చేసి నెక్ విడ్త్ అయితే పెట్టేసుకుంటున్నానండి నేను. ఎందుకంటే కంపల్సరీగా 2.5 పడుతుంది అనమాట. అంటే 34 కదా నడుము లూజు పెట్టేసుకోవచ్చు. 2.5 ఇంచెస్ నెక్ లూజ్ పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ మిడిల్కి మడిచేసుకొని నెక్ డీప్ చూసుకోవాలి. మనకి ఎంత కావాలంటే అంత, అంటే సైజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఒక పావు ఇంచు పైకి పెట్టేసి షోల్డర్ దగ్గర వచ్చేసి 2.5, కింద నెక్ దగ్గర మనం ఇప్పుడు మార్కింగ్ వేసాం కదా అక్కడ 3 ఇంచులు అనమాట. అంటే 3 ఇంచెస్, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా, ఎందుకంటే రౌండ్ అనేది బాగా తిరుగుతుంది అనమాట. చూడండి ఈ విధంగా వేసేసుకొని ఒక బాక్స్ షేప్ ఇచ్చేసుకొని ఈ మూలన ఒక పావు ఇంచులో ఇలా రౌండ్ తిప్పేస్తే పర్ఫెక్ట్ రౌండ్ అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా తిప్పేసుకోండి. మీకు డ్రాయింగ్లోనే అర్థమవుతుంది చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది అనేది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి కస్టమర్ చాయిస్ అనమాట. బ్లౌజ్కి ఎంత ఉంటే అంత. కుట్ల కోసం క్లాత్ కొంచెం ఎక్స్ట్రాగా పెట్టేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇది ఎలా అంటే కొంతమంది షోల్డర్స్ చిన్నగా వేస్తారు, కొంతమంది పెద్దగా వేస్తారు. కాబట్టి సైజుని బట్టి, అంటే వాళ్ళ సైజుని బట్టి పెట్టేసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకుంటున్నానండి నేను ఇక్కడ. ఈ విధంగా బాక్స్ షేప్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 1.25 ఇంచుకి మార్కింగ్ వేసేసుకొని రౌండ్ అయితే తిప్పేస్తున్నాను చూడండి. 1.25 ఇంచు పెడితే మనకు బ్యాక్ సైడ్ ముడతలు లేకుండా కరెక్ట్గా వస్తుంది. 1.5 ఇంచు కూడా పెట్టుకోవచ్చు, పెట్టుకుంటే ముడతలు వచ్చేస్తాయి అనమాట. కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా అయిపోతుంది కాబట్టి 1.25 ఇంచు సరిపోతుంది. మనం కుట్టేసరికి 1 ఇంచ్ అవుతుంది అనమాట. నేను ఆమ్ రౌండ్ అయితే డైరెక్ట్గా చెక్ చేశాను కదా, సైజ్ బ్లౌజ్కి ఒక్కసారి చూస్తున్నాను. నాకు ఎంత వచ్చిందంటే 8 ఇంచులు వచ్చింది. సైజ్ బ్లౌజ్కి వచ్చేసి 8.5 ఉందన్నమాట. ఇంకా మనకు తగ్గింది, ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది తగ్గింది. ఇంకా నేను ఇంకొక పావు ఇంచ్ కిందకైతే దించుతున్నాను. మళ్ళీ చెక్ చేసుకొని కూడా చూస్తున్నాను, కానీ సరిపోలేదండి నాకు ఆమ్ రౌండ్ అనేది. ఇంకొక పావు ఇంచ్ అనేది దించుతున్నాను అనమాట. నెక్ డౌన్ అనేది ఒక పావు ఇంచ్ దించేసుకొని మళ్ళీ ఇక్కడ ఒకటి పావు ఇంచుకి మార్కింగ్ పెట్టేసుకొని రౌండ్ తిప్పేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు 8.5 ఇంచులు అంటే 8.5 ఇంచెస్ రావాలన్నమాట ఆమ్ రౌండ్ అనేది. చూడండి ఈ విధంగా అయితే చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసింది అనమాట. కొంచెం ఈ కొద్దిపాటి తేడాలు చేస్తే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్కి ఎదురుగా బ్యాక్ టక్స్ వేసుకోవాలన్నమాట.
ఏ విధంగా అయితే మార్కింగ్ వేసామో అదే విధంగా నీట్గా కట్ చేస్తున్నాను చూడండి. మీకు ఇక్కడ ఏంటంటే నేను వేసిన మార్కింగ్ని బట్టే మీకు అర్థమైపోవాలన్నమాట. బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదురుతుందా, కటింగ్ పర్ఫెక్టా కాదా అనేది తెలిసిపోతుంది చూడండి. అక్కడ మార్కింగ్లోనే సగం తెలిసిపోతుంది అనమాట. స్టిచ్చింగ్లో సగం ఉంటే కటింగ్లో 80% ఉంటే స్టిచ్చింగ్లో 20% అని చెప్తాను నేను. కటింగ్ పర్ఫెక్ట్గా చేస్తే స్టిచ్చింగ్ అనేది మనం ఫినిషింగ్ నీట్గా ఇవ్వగలుగుతాం అనమాట. ఈ విధంగా అయితే కట్ చేశాను చూడండి. బ్యాక్ పార్ట్ నడుము దగ్గర ఈ విధంగా బ్యాక్ టక్స్ నుంచి క్రాస్గా ఇలా ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. కుట్టేటప్పుడు ఇలా కట్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ తీసేసుకోండి, కరెక్ట్గా వస్తుంది అనమాట. బ్యాక్ పార్ట్ అనేది నీట్గా ఉంటుంది ఫిట్టింగ్ అనేది చూడండి. షోల్డర్కి ఎదురుగా టక్స్ పెట్టేసుకున్నాను. చంక టైట్ కుట్టు దగ్గర, ఆమ్ రౌండ్ టైట్ కుట్టు దగ్గర కూడా ఒక టక్స్ అయితే పెట్టేసుకున్నాను చూడండి. ఇలా నీట్గా కటింగ్ అయితే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి మనం 2 బ్లౌజెస్ తీసుకున్నాం కదా, వాటిని ఇలా ఈ విధంగా 4 ఫోల్డింగ్స్గా వేసేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి చూడండి ఇక్కడ ఈ విధంగా వేసేసుకొని ఒక 1 ఇంచు, ఇక్కడ 1 ఇంచ్ చెప్తారండి. అంటే హ్యాండ్ దగ్గర 1 ఇంచు వదిలేసుకుంటే మనకి హెమ్మింగ్ పట్టీకి సరిపోతుందా అంటే సరిపోదండి 1 ఇంచు. మనం ఒక హాఫ్ ఇంచు లోపలికి ఫస్ట్ ఫోల్డింగ్ చేసినా మళ్ళీ ఒక 1 ఇంచ్ అంత ఫోల్డింగ్ చేస్తేనే బాగుంటుందన్నమాట. నేను 1.25 ఇంచులు తీసుకుంటాను. 1.25 ఇంచుల్లో మనం డబుల్ ఫోల్డింగ్ వచ్చేస్తుంది నీట్గా. 1.25 ఇంచులకి మార్కింగ్ వేసేసుకొని సైజు బ్లౌజ్ హైట్ ఎంత ఉందో అంత ఇలా నీట్గా బ్లౌజ్ సెట్ చేసుకుంటే చూడండి ఈ విధంగా హైట్ దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ ఒక మార్కింగ్, చంక డౌన్ దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ హైట్ దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసాను చూడండి. ఈ సైజుకి చంక డౌన్ వచ్చేసి 3.25 ఇంచులు తీసుకుంటున్నానండి, సరిపోతుందన్నమాట. తీసేసుకొని మనకు ఆమ్ రౌండ్ ఎంత 8.5 ఇంచులు ఉంది కదా, 8.5 ఇంచులకు ఇలా షోల్డర్ దగ్గర నుంచి చంక డౌన్ వరకు మార్కింగ్ పెట్టేసుకొని ఒక లైన్ వేసేసుకున్నాను. షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచ్ వదిలేసుకొని హ్యాండ్ కర్వ్ షేప్ అయితే ఇచ్చేసాను చూడండి. ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో అదే విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి అంతే. మనం 2-3 బ్లౌజులు వేసి కట్ చేస్తున్నప్పుడు కొంచెం చూసుకోవాలి, ఒకటికి 2 సార్లు చూసి కట్ చేసుకుంటే ఏం పర్వాలేదన్నమాట. చూడండి ఈ విధంగా ఓపెన్ చేసేసుకున్నాను. 2 హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచ్ వదిలేసుకొని చంక కుట్టుకు టైట్ కుట్టుకు మధ్యలో ఈ విధంగా లోత్ అనేది తీసేసుకోవాలండి. 3/4 ఇంచు లోత్ అనేది ఈ సైజుకి పడుతుంది, తీసేసుకున్నాను. అక్కడ టక్స్ ఇచ్చేసాను అనమాట. ఇది ఫ్రంట్ పార్ట్కి కుట్టేటప్పుడు రావాలని చెప్పేసి ఈ విధంగా అయితే టక్స్ ఇచ్చేసాను. ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో మనం ఫ్రంట్ తీద్దాం. ఇంకా మనకు బ్యాక్ వచ్చేసింది, హ్యాండ్స్ వచ్చేసాయి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట.
ఇలా క్లాత్ నీట్గా సెట్ చేసేసుకొని మనకు క్రాస్ కటింగే కట్ చేయాలండి. ప్లెయిన్ బ్లౌజ్ అయినా కూడా క్రాస్ కటింగే కావాలన్నమాట కస్టమర్కి. అదేవిధంగా టూ లైనింగ్స్ కట్ చేసాం కదా, ఒక లైనింగ్ పక్కన పెట్టేసుకొని ఒక లైనింగ్తో బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా ఫస్ట్ అయితే మార్కింగ్ వేసేసుకోవాలి. ఈ విధంగా నెక్ దగ్గర కూడా ఇలా కొంచెం నెక్ పైకి బాక్స్ షేప్ ఇచ్చేసుకుంటే మనకి ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకుంటాం కదా కటింగ్ చేసేటప్పుడు మొత్తం చూడండి చివరి వరకు ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం టోటల్గా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసేస్తున్నాను చూడండి. మనకు బ్యాక్ పార్ట్తో ఇంకా పని లేదు. ఇంకా చూడండి ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోవాలండి. ఈ విధంగా మిడిల్లో అనమాట హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనకు మెయిన్గా కావాల్సింది ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ హైట్ అండి. కంపల్సరీగా చెక్ చేసుకోవాలి. మేము బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ 2 ఇంచెస్ మడుస్తాము, 2.5 ఇంచెస్ మడుస్తామంటే కుదరదు, ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. చూడండి నాకు 12 ఇంచులు వచ్చింది. నేను ఒక 1 ఇంచ్ కలుపుకుంటున్నాను కింద పైన ఖర్చు కోసం. 13 ఇంచుల ఫ్రంట్ హైట్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఈ విధంగా ఫ్రంట్ నెక్ కూడా ఒక సైడ్ చెక్ చేసుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ హుక్స్ వరకు రౌండ్ తిరిగే వరకు చూసుకుంటే నాకు 7 ఇంచుల కొంచెం తక్కువగా ఉంది, అదే పెట్టేసుకొని ఈ విధంగా రౌండ్ తిప్పేస్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ పావించి కుట్లకు వదిలేసుకొని ఒక్కసారి మీకు డౌట్ ఉంటే ఒకసారి సైడ్ నెక్ ఈ విధంగా మీకు పావించి కుట్లకు వదిలేసుకొని ఈ విధంగా పెట్టేసి చెక్ చేసుకోండి. హుక్ అనేది బయటకు వస్తుంది, ఏం పర్వాలేదు, కుట్టిన తర్వాత మనకు కరెక్ట్ అవుతుందన్నమాట. ఈ విధంగా పెట్టేసుకొని ఉక్స్ పట్టి వచ్చేసి సైజుకి ఎంత ఉందో అంత తీసేసుకోండి. ఫస్ట్ నాకు 3.5 ఇంచులు ఉంది, నేను ఇంకొక 1 ఇంచ్ కలిపేసుకొని 4.5 ఇంచుల ఫ్రంట్ హుక్స్ అయితే పెట్టేసుకుంటే కరెక్ట్గా సైజు ప్రకారం వస్తుంది, పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. కస్టమర్ వచ్చేసి ఎక్కువగా తక్కువగా అవుతుంది అనే సమస్య ఉండదు. చూడండి సైడ్ కుట్ల వైపు అయితే ఒక్కసారి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ క్లాత్ అనేది సరిపోయేటట్టుగా ఇవ్వలేదనుకోండి, మనము హెచ్చు తగ్గులుగా వచ్చేస్తుంది అనమాట. సైడ్ కుట్లు వేసేటప్పుడు హెచ్చు తగ్గులుగా వస్తుంది, ఖచ్చితంగా చూసుకోవాలి. నాకు కొంచెం ఒక 1 ఇంచ్ కిందికి దించాల్సి వచ్చింది, నేను దించేసుకున్నాను చూడండి. ఇక్కడ దించేసుకొని ఇక్కడ క్రాస్ షేప్ అయితే ఇచ్చేసాను. ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా షేప్ ఇచ్చేసుకొని డాట్స్ వచ్చేసి చూడండి ఈ సైజుకి వచ్చేసి డాట్ 2.5 ఇంచులకు సరిపోదండి, 3 ఇంచులకు ఫస్ట్ డాట్ అనమాట. 2 ఇంచుల గ్యాప్తో ఇంకొక డాట్ పొడవు వచ్చేసి పావుదొక 3 ఇంచులు పెట్టేసుకున్నాను, సరిపోతుంది. ఉక్స్ సైడ్ వచ్చేసి మిడిల్లో అండి, పైన కింద పైన ఖర్చు వదిలేసుకొని మిడిల్లో ఇది కూడా 2.5 ఇంచుల పొడవు. ఆమ్ రౌండ్ సైడ్ డాట్ వచ్చేసి మెయిన్ డాట్ వేసిన తర్వాత ఆమ్ రౌండ్ సైడ్ డాట్ అనేది ఖచ్చితంగా వచ్చేస్తుంది చూడండి. ఈ విధంగా అయితే మార్కింగ్ ఉన్న విధంగా నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ మర్చేసుకొని కట్ చేస్తే సెట్ అవుతుందంటే సెట్ అవుతుంది, బ్లౌజ్ బాగానే ఉంటుంది చూడడానికి, చూపించడానికి బాగానే ఉంటుంది. కానీ ఏమవుతుందంటే ఇప్పుడు మనకి ఫ్రంట్లో లూజ్ వచ్చేస్తుంది ఒక్కొక్కసారి సైజ్ ప్రకారం ఇవ్వకపోతే ఫ్రంట్ లూజ్ వచ్చేసిపోయి దిగజారినట్టుగా కిందికి వస్తుంది. అదే చెస్ట్ ఎక్కువగా ఉండి ఫ్రంట్ హైట్ అనేది మనం కరెక్ట్గా ఇవ్వలేదనుకోండి, కొంతమంది కస్టమర్స్ వచ్చి చెప్తూ ఉంటారు ఏంటంటే హ్యాండ్ పైకి ఎత్తినప్పుడు చెస్ట్ అనేది కనిపిస్తుంది, కింద క్రాస్ బెల్ట్ అనేది పైకి వెళ్ళిపోతుంది అని చెప్పేసి. అది ఇదే ప్రాబ్లం అండి. ఫ్రంట్ హైట్ అనేది మనం కరెక్ట్గా ఇవ్వకపోతేనే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం ఎక్కువగా ఇచ్చినా కిందికి దిగిపోయి జారిపోతుంది అనమాట. తక్కువగా ఇస్తే మనం చేతి పైకి ఎత్తినప్పుడు ఆ షేప్ అనేది పైకి వెళ్ళిపోతుంది అనమాట. క్రాస్ బెల్ట్ మనం కుట్టిన క్లాత్ అనేది ఫిట్గా ఉండదు, బాడీకి పైకి వెళ్ళిపోతుంది. కాబట్టి సైజుని బట్టి చెస్ట్కు క్లాత్ ఇచ్చామంటే మీ బ్లౌజులు ఖచ్చితంగా సెట్ అవుతాయండి. బ్యాక్ పార్ట్లో కాదు ప్రాబ్లం, ఫ్రంట్ పార్ట్లోనే ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఫ్రంట్లో చెస్ట్ని బట్టి క్లాత్ ఇవ్వాలి. చూడండి, సైడ్ వైపు నాకు 2.25 ఇంచుల క్రాస్ బెల్ట్ కావాలి. ఉక్స్ సైడ్ వచ్చేసి 3.5 ఇంచులు ఖర్చు లేకుండా. ఇంకా నేను ఈ మిగిలిన క్లాత్లో క్రాస్ బెల్ట్లు అయితే కట్ చేస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని చూసుకున్నాను కదా. ఇంకా అదేవిధంగా కొలతలు పెట్టేసి కట్ చేస్తున్నాను. చివరిని వచ్చేసి 3 ఇంచులు, ఇటు వచ్చేసి 4.5 ఇంచులు తీసుకుంటున్నాను. నేను కొంచెం కుట్లలోకి ఎక్కువగా వెళ్తుంది నాకు. మిడిల్లో వచ్చేసి 3.5 ఇంచులు, చివరిని వచ్చేసి 3.25 ఇంచులు పెట్టేసుకొని క్రాస్ బెల్ట్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకొక పొర కూడా కట్ చేస్తానండి. ఇంకా ఈ వీడియోలో ఏంటంటే ఖచ్చితంగా మీకు ఫ్రంట్ పార్ట్ గురించి పూర్తి వివరంగా ఫ్రంట్ పార్ట్ ఒక్కటే తీసి పెట్టండి అని చెప్తే నేను ఖచ్చితంగా తీస్తాను. ఖచ్చితంగా ఇప్పుడు బ్లౌజ్ హైట్ ఎక్కువగా ఉంటుంది అంటే ఇప్పుడు బ్యాక్ సైడ్ హైట్ ఎక్కువగా ఉంటుంది కదా, ఫ్రంట్లో కూడా అంతే హైట్ ఇస్తామా బ్లౌజ్కి? ఇవ్వలేము. ఎందుకంటే వాళ్ళ చెస్ట్ని బట్టి ఇవ్వాలి, వాళ్ళ చెస్ట్ ఎంత ఉందో దాన్ని బట్టి ఇవ్వాలి. కానీ బ్యాక్ హైట్ 16 ఇంచులు ఉంది, ఫ్రంట్ హైట్ కూడా 16 ఇంచులు ఇస్తే కడుపు మీదకి వచ్చేస్తుంది అనమాట బ్లౌజ్ అనేది. కాబట్టి అలా ఇవ్వకూడదు. కాబట్టి ఖచ్చితంగా ఫ్రంట్ హైట్ చెక్ చేసుకోవాలి సైజ్ బ్లౌజ్ ఉంటే. లేదంటే సైజ్ బ్లౌజ్ ఇవ్వలేదు, షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ పాయింట్ చెస్ట్ కింద వరకు ఎంత హైట్ వస్తుందో చెక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంతేనండి ఇవాళ వీడియో వచ్చేసి. మీకు ఎవరికైనా యూజ్ అయింది, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటే మాత్రం లైక్ ఇచ్చి వెళ్ళండి. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరు thank you so much అండి. లైక్ ఇవ్వడం మాత్రం మరవద్దు ఫ్రెండ్స్. ఎన్ని లైక్స్ వస్తాయో చూస్తాను ఈ వీడియోకి.